నాకు అడ్రస్ మళ్ళీ send చేయండి.
Hello all, next collection చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వన్ మినిట్ హాఫ్ సారీస్ అండి. One minute half sarees. So ఎంత బాగున్నాయో. సో మనకి వైలెట్ తీసుకున్నాము. వైలెట్ అయితే చాలా స్పెషల్ డిమాండ్ అయితే వచ్చింది. అదే విధంగా ఈరోజు స్పెషల్ ఎల్లో అండ్ పెళ్లి కూతుర్ల కోసం స్పెషల్ మెహందీ కలెక్షన్ అనమాట. So yellow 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 special అని చాలా మంది అడిగారు. ఈ డిజైన్లో స్పెషల్గా చేపించాము. మన దగ్గర కాకుండా ఇంకెక్కడ ఈ కలర్ దొరకదండి, ఎందుకంటే స్పెషల్గా మనమే చేపించుకున్నాం అనమాట ఎల్లో స్పెషల్లో. ఓకే, ఇది వచ్చేసి ఎల్లో. సో త్రీ లేయర్స్లో అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు తెలుసు కదా dupatta. So attached sari style వస్తుంది అనమాట. సో ఈ విధంగా వచ్చేసి, అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. సో ఫుల్ వర్క్లో ఉందండి బ్లౌజ్ అయితే, కంప్లీట్ వర్క్. వేసుకుంటే చాలా మంచి లుక్ తెలుస్తుంది, చాలా బాగుందనమాట. So mustard yellow. So మనకి ఇది haldi special collection, haldi special collection అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎల్లో చాలా ట్రెండింగ్లో ఉంది, ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఎల్లో. ఒకప్పుడు ఎల్లో అంటే ట్రెండ్లో లేదు, అలాంటిది ఇప్పుడు ఎవరు చూసినా ఎల్లో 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 అంటున్నారు. సో చెక్ చేయండి, మంచి కలెక్షన్ వచ్చింది, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.